అందరికీ శుభోదయము. ఈరోజు నేను దేశీవాళీ విత్తనాల్లో అత్యంత ప్రాముఖ్యత పొందినటువంటి నవారా బియ్యం గురించి మీకు తెలియజేస్తాను. వీటిలో పీచు పదార్థం ఐరన్ అన్నది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కాల్షియము, మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉండి కీళ్ళ సమస్యలకు మరియు నరాల సమస్యలకు ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ బియ్యంలో కనుక పీచు పదార్థం చూసినట్లయితే మనకు చాలా పీచు పదార్థము కాలబట్టి నల్ల బియ్యం కంటే కొంచెం తక్కువ పీచు పదార్థం ఉండి దీంట్లో న్యూట్రిషన్ విటమిన్స్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దీని పంటకాలం వచ్చేసి నూట పది రోజుల పంటకాలం. ఇది నేను పండించుకొని మరియు నా తోటి రైతులకు మరియు మిత్రులకు ఇవ్వడం జరుగుతుంది. మీకు కూడా కావాల్సి వస్తే సంప్రదించగలరు. ఇలాంటి ఈ నవారా బియ్యాన్ని అన్నంగా కానీ లేదంటే దోశగా కానీ మరియు ఇడ్లీ రూపంలో కానీ తీసుకోవచ్చు. అన్ని రకాల పోషక విలువలు కలిగినటువంటి ఈ దేశీవాళి విత్తనాలు కావాల్సి వస్తే సంప్రదించగలరని కోరుచున్నాను. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.